డీటెయిల్స్ చూస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నిరుద్యోగ జేఏసీ నేతలు కాంగ్రెస్ పార్టీపై తీవ్ర విమర్శలు చేశారు. యువతను మోసం చేస్తున్నారని, నిరుద్యోగులను అణగదొక్కుతున్నారని ఆరోపించారు. నిరుద్యోగులు తలుచుకుంటే మీ పార్టీ భూస్థాపితమవుతుందంటూ హెచ్చరించారు. ఉద్యోగ భరోసా ఇవ్వాలని కాంగ్రెస్ను ప్రజలు తిరస్కరించాలని పిలుపునిచ్చారు. యువతకు న్యాయం చేయకపోతే రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ చరిత్ర అవుతుందని హెచ్చరించారు.
పార్టీ ఏడు ఉంటుందో గమనించి ఇప్పుడు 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 తలుచుకుంటే ఉస్మానియా మొత్తం నుంచొని పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చిన ఎర్రగడ్డలో మా జేఏసీ ఉద్యమ నాయకుల్ని కొట్టడం జరిగింది. బిడ్డ చూసుకుంటూ ఒకటే చెప్తున్నాం, ఈ రేవంత్ రెడ్డి జాబ్స్ ఇస్తా అని చెప్పి మాకు మోసం చేసిండు. రెండు లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలోనే ఇస్తా అని చెప్పిండు. ఇప్పటికొచ్చి ఆ జాబ్స్ పత్తా లేకుండా పోయినాయి. అట్లనే జీవో ట్వంటీ నైన్ రద్దు చేసి వెంబడే జీవో ఫిఫ్టీ ప్రకారం మాకు ఈ ఎగ్జామ్ ఏదో ఉన్నాయో విడిపించాలని కోరుతున్నాం. ఒకటే చెప్తున్నాం, మా జేఏసీ తరఫున మేము ప్రతి ఇంటికి బరాబర్ ప్రచారం చేస్తాం కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దని చెప్పి. చూసుకుంటే ఎన్నో మోసాలు చేసింది. ఆ నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ ప్రతి ఒక్కరికి మోసం చేసింది. బిడ్డ మా నిరుద్యోగులతో పెట్టుకుంటే మాత్రం నీ పుట్టుకథలు లేకుండా చేస్తాం. నువ్వు రౌడీ రౌడీజం చేస్తా అనుకుంటే మాత్రం మా జేఏసీ చూసి ఊరుకునేది లేదు. మా నిరుద్యోగులతో పెట్టుకుంటే మాత్రం నువ్వు ఎట్లుంటావు నా మాకే తెలుసాల్సి వస్తుంది.